గంగాపురం గ్రామంలో నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని పరిశీలించారు ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం గంగపురం గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సందర్శించారు. గంగపురం గ్రామంలో ఉచిత కంటి పౌర చికిత్స శిబిరాన్ని శంకర నేత్రాలయ ఏసు శంకర నేత్రాలయ మేసు మాధాడి కుటుంబ సభ్యులు సంయుక్తంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. ఇలాంటి సేవలు మండలంతో పాటు నియోజకవర్గ స్థాయిలో అందించాలని కోరారు. ఈ సందర్భంగా పలువురికి కళ్లద్దాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఈరసరపు యాదగిరి గౌడ్, మండలం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాం. అదేవిధంగా మాదాడి బ్రదర్స్ అందరూ కూడా వేదిక మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఈరసరపు యాదగిరి గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈ శంకర నేత్రాలయ
అర్జుడు మంచిగా వస్తుందా? రైట్ అమ్మా, రైట్. ఇంకొకరు తేడా కనపడుతుందా? రైట్, ఓకే. రైట్ అమ్మా. అద్దాలు ఇప్పుడు ఎట్లుంది బిడ్డ? మంచిగా వస్తుందా? ఈ సార్ వాళ్ళు ఇచ్చిన అద్దాలు గుర్తుపెట్టుకోవాలి. రైట్, బాగా కానొస్తుంది.
శాంతించడమే కాకుండా మన ఊరికి మనం ఏం చేస్తున్నామనే దాంట్లో కూడా కొంత ప్రజల నుంచి కానీ మీ కుటుంబ సభ్యుల నుంచి కానీ మంచి ఆదరణ అభిమానం లభిస్తుందని తెలియజేస్తూ చక్కటి కార్యక్రమం. నిజంగా కూడా చాలామంది క్యాంపులు పెట్టినామా ఏదో అప్పటి మందం చూసి హైదరాబాద్ బొండి మేము అక్కడ హాస్పిటల్ ఉంటుందని చెప్పిన వాళ్ళని చూసాం. కానీ ఇక్కడే చికిత్స నిమిత్తం అద్దాలతో పాటు ఆపరేషన్ కూడా చేయించడం చాలా గొప్ప విషయం. మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాల ద్వారా గ్రామాలలో ఉత్తేజం చేసి ఇంకా కూడా ఈ మండలానికి మీరు సేవ చేయాల్సిందిగా ప్రభుత్వం నుంచి మీ ఫౌండేషన్ కానీ మీ కుటుంబ సభ్యులకు అన్ని విధాల ప్రభుత్వ సహాయ సహకారాలు ఉంటాయి. ముఖ్యంగా కీర్తిశేషులు వాళ్ళ పేరు మీద ఈ రకంగా కార్యక్రమాలు చేయడం, ఈ గ్రామంలో మంచి పేరు తేవడం, అదేవిధంగా వాళ్ళ జ్ఞాపకాలను కూడా స్మరించి వాళ్ళు ఈ మండలమే కాదు, ఈ గ్రామమే కాదు, మండలాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున బాధ్యత వహించినటువంటి ఆనాటి జ్ఞాపకాలను పెద్దలు కృష్ణారెడ్డి గారు గుర్తు చేయడం, అదేవిధంగా బ్లాక్ అధ్యక్షులు యాదగిరి గారు, మాజీ జెడ్పీటీసీ యాదగిరి గారు, లింగాల భిక్షమ గారు, చైర్మన్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా నిజంగా కూడా ఇది ఒక చక్కటి కార్యక్రమం. దీన్ని స్ఫూర్తి తీసుకొని ప్రతి ఒక్కరూ తన గ్రామానికి మేము మా వంతు కృషి చేయాలి, మా వంతుకు సేవా కార్యక్రమాలు చేయాలని ఒక చక్కటి స్ఫూర్తినిచ్చినటువంటి మీ కుటుంబ సభ్యులకు ఆ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులు ఉంటాయని తెలియజేస్తూ, ఈ ఒక్క గ్రామం కాదు, మీ అందరి సహకారంతో ఇంకా కూడా ఈ మండలంలో మీ జ్ఞాపకాలుగా కొన్ని గ్రామాలను కూడా తీసుకొని ఇలాంటి సేవా కార్యక్రమం చేయాల్సిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ, ఇది ఒక మంచి చక్కటి కార్యక్రమం. ఎంతో మంది డబ్బున్న వాళ్ళు ఉన్నారు, కానీ ఈ దాన గుణం కానీ ఈ పేదల పక్షాన మీకున్న మమకారం నిజంగా కూడా ఆ దేవుడు మీకు ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి ఇంకా కూడా మీ శంకర్ నేత్ర ఫౌండేషన్ ఎక్కువ కూడా కార్యక్రమాలు చేసి పేదల పట్ల మీకున్నటువంటి అపారమైనటువంటి గౌరవం కానీ వాళ్ళకు ఉన్నటువంటి అన్ని విధాల ఇంకా కూడా మీ సహాయ సహకారాలు అందించి పెద్ద ఎత్తున చేస్తారని చెప్పి ఆశిస్తూ, నేను ఉదయం తొమ్మిది గంటలకు రావాల్సి ఉండే కొన్ని కార్యక్రమాలు లేట్ అయినా కాబట్టి మరొకసారి మీ ఫౌండేషన్ అభినందిస్తూ ప్రభుత్వ పరంగా కానీ ఇంకే విధంగా అయినా మా వంతు మా సహాయ సహకారం ఉంటుందని తెలియజేస్తూ, ఇంకొన్ని గ్రామాలు పేద గ్రామాలు గుర్తించి పేదవాళ్లకు ఈ ఆపరేషన్తో పాటు కళ్ళద్దాలు కూడా ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ, మీ ఆహ్వానం తప్పకుండా ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా ప్రభుత్వ పరంగా మా ఫౌండేషన్ పరంగా మేము అక్కడ వచ్చి మీ సేవ సేవలను ప్రజలకు తెలియజేస్తామని చెప్పి మాటిస్తూ మరొకసారి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.